మనలో చాలా మంది ఎంత డబ్బు సంపాదించినా ఊరికే ఖర్చయిపోతుంటాయి. ఎంత పొదుపుగా ఖర్చు చేసినా డబ్బులు అనేవి నిల్వ అనేదే ఉండదు. అయితే దీనంతటికీ వాస్తు దోషాలే కారణమని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఇంట్లో ఎలాంటి వాస్తు దోషాలుంటే ధన నష్టం జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. నీరు లీక్ అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లోని ట్యాంక్ లేదా ట్యాంక్ నుండి నీరు కారుతుంటే వెంటనే దాన్ని సరిచేయాలి. ఎందుకంటే చుక్క నీరు కూడా మీ ఇంటి సొమ్మును లాగేస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, కుళాయి నుంచి నీటి చుక్కలు లీక్ అయితే కూడా ధన నష్టం జరిగే అవకాశం ఉంది. దీంతో పాటు ఇంట్లో దక్షిణం, పడమర దిశలో నీరు పారేలా చూసుకోండి. తలుపుల విషయంలో మీ ఇంట్లో తలుపులు తెరిచినప్పుడు మరియు మూసినప్పుడు శబ్దం చేయకూడదు. అలాగే ఆ తలుపులను రుద్దకూడదని గుర్తుంచుకోవాలి. ఈ రకమైన తలుపుల శబ్దం వల్ల ధన నష్టం కలుగుతుంది. అంతేకాదు, మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి తలుపులు ఉంటే వెంటనే మార్చుకోవాలి. బాత్రూమ్ శుభ్రంగా ఉంచాలి. మీ ఇంట్లో బాత్రూమ్ని కూడా ఇంట్లోని ఇతర భాగాల మాదిరిగానే పొడిగా ఉంచాలి. మీ బాత్రూమ్ను పరిశుభ్రంగా ఎల్లప్పుడూ జాగ్రత్తగా చూసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూమ్ ఎప్పుడూ తడిగా ఉంటే అప్పుల తిప్పలు పెరిగే అవకాశం ఉంది. దీంతో పాటు అనేక రకాల వ్యాధులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. అనవసరమైన వస్తువులు లేకుండా వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి పైకప్పుపై అనవసరమైన వస్తువులు లేదా చెత్తను ఉంచకూడదు. ఇలా చేయటం వల్ల పితృదోషంతో పాటు ఇంటి సభ్యులపై ప్రతికూల ప్రభావం పడుతుంది. అందుకే ఇంటి పైకప్పును ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అనవసరమైన వస్తువులను ఉంచకూడదని గుర్తుంచుకోవాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.